జై శ్రీమన్నారాయణ. చాలా మంది నేను పోస్ట్ చేసినటువంటి పూజ Ashlesha Bali Pooja గురించి అడుగుతున్నారండి. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వారందరూ ఏ పాదంలో జన్మించిన వారైనా లేదా జాతక చక్రంలో సర్పదోషాలు ఉన్నవారైనా ఈ ఆశ్లేష బలి పూజను ఆచరించాలి. ఎందుకంటే పోయిన జన్మలో కానీ లేదా ఈ జన్మలో కానీ, ముఖ్యంగా పోయిన జన్మలో తెలిసి తెలియక పాముల్ని చంపిన, పాము గుడ్లని చిదిమిన, పాము పుట్టల్ని కూలద్రోలిన, పాముని హింస చేసిన ఆశ్లేష నక్షత్రంలో జన్మిస్తారు. వీరందరూ కూడా విషకీటకాల పట్ల భయాన్ని కలిగి ఉంటారు. ఈ సర్పదోషం అనేది పోగొట్టుకోవడానికి Ashlesha Bali Pooja అనేది మన శాస్త్రంలో చెప్పినటువంటి మాట. కాబట్టి విషకీటకాల పైన భయం ఉన్నవారు, జాతక చక్రంలో సర్పదోషాలు ఉన్నవారు ఆశ్లేష బలి అనేటువంటి పూజను ఆచరించడం ద్వారా వాళ్ళు ఈ దోషాన్ని పోగొట్టుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.